పౌర సరఫరాల శాఖలో భారీ మార్పులు చోటు చేసుకోబోతా ఉన్నాయి. గడిచిన ఐదు సంవత్సరాలుగా ఆ రేషన్ బియ్యం ఇంటింటికి అని చెప్పి బజార్ బజార్కి ఒక చోట ఆ వెహికల్స్ ఆపి ఆ వాహనాల పేరుతో పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు లేపేశారు. వైసీపీ కార్యకర్తలందరికీ ఆ వాహనాలు అప్పగించి ఎవరైతే బియ్యం తీసుకోకుండా పో ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి ఒక కిలోకి ఒక పది రూపాయలు ఇచ్చి ముట్ట చెప్పి వాళ్ళు ఏలు ముద్ర తీసుకుని ఆ బియ్యాన్ని వెహికల్స్లోనే తీసుకొచ్చి అవన్నీ ఒక చోట సేకరించి ఒక లారీకేసి అవన్నీ గ్రీన్ ఛానల్ ద్వారా గోదావరి జిల్లాలకు పంపించి అక్కడ రైస్ మిల్లులో వాటిని నూకలుగా మార్చి అక్కడి నుంచి కాకినాడ పోర్టుకు పంపించి ద్వారంపూడి జగన్మోహన్ రెడ్డి కొనుగోలు చేసిన షిప్పుల ద్వారా ఆఫ్రికాలోని ఉగాండాకి ఎక్స్పోర్ట్ చేశారు. అయితే ఇప్పటికే ముప్పై ఆరు వేల టన్నుల అక్రమ రేషన్ బియ్యాన్ని కాకినాడలో తొమ్మిది గోడౌన్స్లో సీజ్ చేశారు. రాబోయే రోజుల్లో రేషన్ దుకాణాల ద్వారా కేవలం బియ్యం మాత్రమే కాకుండా ప్రతి నెల కందిపప్పు, పంచదార, రాగులు, జొన్నలు, గోధుమ పిండి ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే ప్రయోగాత్మకంగా రాయలసీమ జిల్లాల్లో రాగులు ఇస్తూ ఉన్నారు. మాకు రాగులు వద్దు అన్న వాళ్ళకి జొన్నలు కావాలంటే జొన్నలు ఇస్తారు. మాకు జొన్నలు కూడా వద్దు అంటే గోధుమ పిండి కావాలి అని ఆప్షన్ పెట్టుకుంటే గోధుమ పిండి కూడా ఇస్తారు. ఇక కందిపప్పు ఏదైతే మార్కెట్లో నూట యాభై రూపాయల దాకా ధర పలుకుతూ ఉంది, దాన్ని సగం ధరకే రేషన్ ద్వారా క్వాలిటీ కందిపప్పు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో కందిపప్పు ఇవ్వకపోగా దాదాపు కందిపప్పు ఇచ్చినట్టు రికార్డుల్లో రాసి ఎలాగో బియ్యానికి వచ్చినప్పుడు ఏలు ముద్ర వేస్తారు కాబట్టి ఆ బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్లు, రాగులు, జొన్నలు, గోధుమ పిండి అన్నీ ఇచ్చినట్టు రికార్డు చేసుకుని వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు. ఆ గోడౌన్లో చూస్తే కిలో కందిపప్పు అని రాసి తూకం వేస్తే ఎనిమిది వందల యాభై గ్రాములు, అది కూడా పుచ్చిపోయిన కందిపప్పు, థర్డ్ క్వాలిటీ కందిపప్పు. కేవలం శాంపిల్స్కి మాత్రమే కొన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఎవరికి ఇచ్చిన పాపాన పోలేదు. రాబోయే రోజుల్లో సివిల్ సప్లైస్ ద్వారా ఈ అరాచక వాదులందరినీ ఎవరైతే మాఫియా గ్రీన్ ఛానల్ ఉందో వాళ్ళందరినీ తీసిపడేసి పాత విధానంలో ఎవరు సమయం ఉన్నప్పుడు వారు వెళ్ళి తెచ్చుకునే విధంగా వెహికల్స్ ద్వారా ఆ బజార్లో ఆ బజార్లో సప్లై చేస్తున్నప్పుడు వాడు వచ్చినప్పుడు వెళ్ళాలి, తర్వాత వాడు ఎక్కడ దొరుకుతాడో తెలియదు. అదే రేషన్ డీలర్ ఉంటే వినియోగదారుడు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అతనికి ఎప్పుడు అవకాశం దొరికితే ఆ సమయంలో వెళ్ళి తెచ్చుకోవడానికి అతనికి ఆప్షన్ ఉంటుంది. అదే వెహికల్ ద్వారా ఇవ్వడం ద్వారా వాడు ఎప్పుడు వచ్చి హార్న్ కొడతాడో చూసుకోవాలి. వాడు వచ్చినప్పుడు ఇంట్లో ఎవరు లేకపోతే ఇక రావాయి. ఆ సమస్యలు కూడా చెక్ పడబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో రేషన్ షాపుల్ని కిరాణా దుకాణాలుగా మార్చేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వివరాలతో మరో వీడియోలో కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే.